అసలు నీ తండ్రి ఎవరో నీకు తెలుసా? తెలుసా? ఇదిగో ఈ కాముడేరా నీ తండ్రి. గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే కదరా నీ ప్రశ్న. దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు.
పండు, పండు, ఇదిగో.
ఏమిటండి ఇది?
నిద్రలేస్తే నేను, బయటికెళ్తే కంటోడు, పక్కకెళ్తే పాలేరు, ఎప్పుడూ తిరిగే తాయారు. రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా జిడ్డు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా ఉంది. కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు. పొరపాటున నా పోలికలతో పుడితే
అదేంటి కాముడు, నీకేం తక్కువ?
జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది. మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడై ఉండాలి. ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు, వాళ్ళలాగే అందంగా పుడతాడు.
కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా? కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు? ఈ ఊరికి దేవుడు రాయుడు. నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి, ఆయనలాగే పుట్టాలి.
ఏంటి పండు ఇలా వచ్చావు?
అయ్యా, తప్పు జరిగిపోయింది పెద్దయ్యా.
ఏం జరిగింది? అసలే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు.
ఒక్కసారి ఇటు చూడండి అయ్యా.
వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు? అసలేంటి, ఎందుకు ఇలా జరిగింది?
నువ్వు ఎప్పుడైనా చీకట్లో పంపు సెట్ దగ్గరికి వచ్చావా?
లేదు.
మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా?
లేదు.
పిఠాపురంలో పద్మ, రామాపురంలో లక్ష్మి, కాకినాడలో సుజాత.
లేదు.
అయ్యో దేవుడా, అసలు ఇదంతా ఎలా జరిగింది పండు?
అయ్యా అయ్యా, ఇదంతా కాముడి వల్లే అయ్యా, కాముడి వల్లే.
కాముడా? కాముడి కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే. ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం.
అయ్యా అది కాదయ్యా, అలా రోజు మీ ఫోటో చూసి చూసి అచ్చం మీలాగే పుట్టాడు.
అయ్యో, నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు? నువ్విలా చేయడం ఏంటి పండు? పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు?
అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను, తప్పు జరిగిందని. ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా?
స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడులోకం అర్థం చేసుకోదు. కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవాని. వీణ్ణిక్కడుంచొద్దు పండు, బయటికి పంపించు. బయటికి పంపించి బాగా చదివించు, గొప్పవాణ్ణి చెయ్యి. వీడికయ్యే ఖర్చంతా నేనే భరిస్తా. అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో కట్ చేద్దాం.
అయ్యా, వెళ్లే ముందు వీడికొక పేరు పెట్టండి అయ్యా.
వీడు ఇంకో రాయుడు, అంటే ఇంగ్లీష్లో అండ్ రాయుడు, అండ్ రాయుడు.
ఇదిరా నీ కథ, నా గతం. నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు కోసేసిచ్చేవారు. అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు.
చూసావారా, దేవుడు లాంటి పెద్దయ్యని అనవసరంగా అనుమానించి నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో అర్థమైందా? ఒకడు నిమ్మకాయ పిండి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయొచ్చు, కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదమే. నువ్వు ఆ దేవుడి ప్రసాదాన్ని, ఇక ఆయనే మీ నాన్న.
చూసావా అమ్మా, ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు, ఇద్దరు నాన్నలు. నీకు మాత్రం ఒక్కడే భర్త, నాన్నకు మాత్రం ఒక్కటే భార్య.
మా నాయనే.
అయ్యా, బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా. బాబు, నాన్నా, నాన్నా, బాబు, బాబు.
నన్ను క్షమించు నాన్న, ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు. అది నాకు చాలురా, చాలు. చాలదు నానా, నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి. అన్నయ్య కంటే ఆస్తి ముఖ్యమనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి. ఇక నాకు వదిలే నానా, నేను చూసుకుంటా. ప్రజల్లారా, నా బిడ్డల్లారా, నా జీవితం మీకే అంకితం. మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగొస్తా.
ఉమ్.
ఎవడొస్తాడు? ఎవడొస్తాడు? నిన్ను కాపాడటానికి ఎవడొస్తాడు? ఏసేంట్రా?
నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న అని పిలవరా, ఆ సమాధిలోంచైనా లేచొస్తా. నాన్న. నాన్న.
లేవండి, లేచి నిలబడండి, కొట్టండి, గట్టిగా కొట్టండి, కసితీరా కొట్టండి. ఈ చిత్రంలోని నటులను, సాంకేతిక నిపుణులను ఎక్కడ పడితే అక్కడ కొట్టండి, కనిపించిన ప్రతి చోటా కొట్టండి చప్పట్లతో. విడివిడిగా ఉన్న వ్యక్తుల మధ్య బంధాన్ని నిలిపేది కుటుంబం. విడిపోయిన కొబ్బరి ఆకులను కలిపి ఉంచేది కొబ్బరి మట్ట. కుటుంబం కోసం నిలబడ్డ ఎందరో అన్నయ్యలకు మా ఈ చిత్రం అంకితం.
కొబ్బరి ఆకులు కలగలిపే కొబ్బరి మట్ట కథ, రబ్బరు గాజుల చప్పుడులా కాదిది కట్టు కథ. జిగురే కలిగినదే మమతే అతికిన బంధం, కోవే కరగనిదే ఎప్పుడూ వెలిగే దీపం. చెమటైన సాంబారే కష్టాలలోన ప్రేమ గిన్నెలో.
మన కుటుంబాన్ని విడదీసేది బ్రష్ అయినా సరే అది మనకొద్దురా. ఐదు వేల లాంటి మనకు ఈ నాలుగు బ్రష్లు అవసరమట్రా. తమ్ముడు చాలా ఎదిగిపోయాడయ్యా.
అన్నయ్యా!
అయ్యో నీ పన్నెంగ కాలుతుంది తల్లి, ఎంత మంచి. నానేం చెప్పాడో తెలుసు కదరా, కష్టమైనా సుఖమైనా కలిసి పంచుకోవాలరా.
అన్నయ్య, మరి నువ్వు వాత పెట్టుకోవా అన్నయ్య?
అయ్యో, మీ బాధ నా బాధ కాదట్రా.
అమ్మా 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 అమ్మా.
నా భార్య లక్ష్మి అమ్మ ఇక నుంచి నీకు అన్నీ నేర్పిస్తుంది. ఏరా, చెల్లెళ్ళు అడిగితే అమ్మనిచ్చాను, తమ్ముళ్ళు అడిగితే ఇవ్వలేనా? జానకి, వీళ్ళు నా తమ్ముళ్ళు, ఇక నుంచి మన బిడ్డలు.
అన్నయ్య, అమ్మ, అన్నయ్య,
మమ్మీ, మమ్మీ.
ఆ అమలాపురం, ఈ ఇచ్చాపురం, ఊ ఊహాపురం. నమస్కారం.
పిల్లలు బడికొస్తారంట మాస్టారు.
బాగా చదవండి, పై చదువులకి పక్కూరు వెళ్ళాలి.
ఏ ఈ ఊళ్ళో చదువుకోకూడదా?
మనూర్లో కాలేజీ లేదు కదయ్యా.
ఏరా, నన్ను వదిలి కాలేజీకి వెళ్తారా?
ఎక్కడికి వెళ్ళవన్నయ్య?
నేను చదువుకుంది చాలదా? నా చదువులు మీ చదువులు కావా? మా కుటుంబాన్ని, మా అన్నదమ్ముల్ని విడదీసే ఈ చదువులు మాకొద్దు మాస్టారు, వద్దు.
గోడలకు పిడకై తెగ బిగువై మురిసే బంధం, మేడలకు తడికై దూరంగా ఉండదులే. గేదెలకు పాకై గూడల్లే నిలిచే చందం, కాకులకు ఈకై ఊరిక నేరాలదులే.